ప్రజా వ్యతిరేక భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ Guntur బార్ అసోసియేషన్ చేపట్టిన రీలే దీక్షలు ఉధృతంగా కొనసాగుతున్నాయి. జిల్లా న్యాయస్థానం వద్ద జరుగుతున్న ఈ దీక్షలకి గురువారం విజయవాడ బార్ అసోసియేషన్ సభ్యులు సంఘీభావం తెలిపారు. ఇందులో భాగంగా విజయవాడలో బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు సోము కృష్ణమూర్తి, Guntur బార్ అసోసియేషన్ అధ్యక్షులు K V K Suresh, bar council member బ్రహ్మారెడ్డితో పాటు ఇతర న్యాయవాదులు మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కు చట్టం ప్రజలకు చేటు చేస్తుందని, న్యాయమూర్తులకి ఉన్న అధికారాలను రెవెన్యూ అధికారులకు ఇవ్వటం సమంజసం కాదని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. నీలం రామ్మోహన్ రావు, నరసింహారావు, రవీంద్రబాబు, కృష్ణార్జునరావు, కాళిదాసు, శేషగిరిరావు, సత్యనారాయణ ఈ దీక్షలో పాల్గొన్నారు.
న్యాయవాదుల ఐక్యత, నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. AndhraPradesh భూ హక్కుల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. AndhraPradesh భూ హక్కుల చట్టాన్ని వెంటనే. భూ హక్కుల చట్టం చట్టం ఇదేమి చట్టం, ఇదేమి చట్టం, ఇదేమి చట్టం? న్యాయవాదుల ఐక్యత. ప్రజా వ్యతిరేక భూమి హక్కు చట్టాన్ని వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. భూ హక్కు చట్టాన్ని వెంటనే.
అరవై రోజులకు పైబడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ ప్రజా సంఘాలతో కలిసి, పొలిటికల్ పార్టీస్తో కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఒక ఉదాహరణ మాత్రం చెప్తాను దీంట్లో ఇది చేసేటువంటి చేటేంటి ప్రజలకు అనేటువంటిది. ఈ రోజున ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే seven point five percent stamp duty కట్టి ఒక డాక్యుమెంట్ తీసుకుంటే ఆ డాక్యుమెంట్ చెల్లదు, రెవెన్యూ వాళ్ళు ఇచ్చే సర్టిఫికెటే చెల్లుతుందంటే ఎంత మాత్రం న్యాయం? అంటే ఒక రెవెన్యూ వాళ్ళు ఇచ్చే సర్టిఫికెట్కి విలువ ఉందా, లేకపోతే రిజిస్ట్రార్ రిజిస్టర్ చేసినటువంటి హక్కు పత్రానికి విలువ ఉందా? అంటే రిజిస్ట్రార్ రిజిస్టర్ చేసినటువంటి హక్కు పత్రాన్ని నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక సర్టిఫికేట్ విలువనిస్తూ ఉంది. ఇది ప్రజలకి చేటు జరిగించేటువంటి చట్టం ఇది. కాబట్టి ఈ చట్టాన్ని ప్రజలందరూ మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. న్యాయవాదులను ప్రత్యేకంగా AndhraPradesh న్యాయవాదులు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నాం.
మేము ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ గత అరవై రోజుల నుంచి ఉద్యమాన్ని చేస్తున్నాం, నిరసనలు చేస్తున్నాం, నిరాహార దీక్షలు చేస్తున్నాం. అలానే ఈ ఉద్యమంలో భాగంగా విజయవాడకి సంబంధించి విజయవాడ బార్ అసోసియేషన్ సభ్యులు కూడా ఈ రోజున మాకు సంఘీభావం తెలియజేయడానికి పెద్ద సంఖ్యలో వచ్చి వారు మా మేము నిరాహార దీక్ష చేస్తున్న వారికి సంఘీభావం తెలియజేశారు. మేము ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేసే వరకు పోరాడుతూనే ఉంటాం. మేము అడిగేది ఒకటే, న్యాయమూర్తులకున్న అధికారాలన్నీ తీసేసి రెవెన్యూ అధికారాలకు ఇచ్చారు. ఆ రెవెన్యూ అధికారులకు ఇవ్వటం అనేది అది కరెక్ట్ కాదు. ఇది ప్రజలకు చాలా నష్టం కలిగిస్తుంది. ఈ భూ హక్కు చట్టం ప్రధాన ఉద్దేశాన్ని దెబ్బతీస్తుంది. భూమి హక్కు అనేది న్యాయమూర్తులు నిర్దేశిస్తారు. న్యాయమూర్తులు నిర్దేశించేది కాదని, న్యాయమూర్తుల్ని కాదని రెవెన్యూ అధికారులకు ఏదైతే ఇచ్చారో అది చల్లదు. ఈ హక్కు చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ మేము అనేక రకాలుగా నిరసన నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఈ హక్కు చట్టం రద్దు అయ్యే వరకు పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తున్నాం. అలానే ఒక చిన్న విషయం, ఈ మార్చి రెండవ తేదీ రాష్ట్రంలోని బార్ అసోసియేషన్ల అందరూ అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రతినిధులు అందరినీ మేము ఇన్వైట్ చేస్తున్నాం పత్రికా ముఖంగా మీ మీడియా ద్వారా. ఇక్కడ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ అడిగే రాష్ట్రంలోని అన్ని బార్ అసోసియేషన్ల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ప్రతినిధులు అందరూ కలిసి రేపు మార్చి రెండున మన బార్ అసోసియేషన్ Guntur బార్ అసోసియేషన్లో జరిగే రాష్ట్ర సదస్సుకి అందరూ వచ్చి ఈ సదస్సుని విజయవంతం చేయాలని కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, కోరుతున్నాను.
రేపు రెండో తారీఖున రెండో తారీఖు మూడో నెలలో న్యాయవాదుల సదస్సు, అంటే దాదాపుగా మన ఆంధ్ర రాష్ట్రంలో నూట నలభై తొమ్మిది బార్ అసోసియేషన్ ఉన్నాయి. ఆ నూట నలభై తొమ్మిది బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను, సెక్రటరీని ఇన్వైట్ చేసి ఇక్కడ ఒక సదస్సు జరుపుకొని కార్యాచరణ ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఇప్పుడు చేసిన కార్యక్రమాలు ఏమిటి, ముందు ముందు ఏం చేయాలి అనే దాని మీద చర్చించుకొని అందరము సంఘీభావంగా, ఐక్యంగా, స్టేట్ వైజ్గా ఇంకా దీన్ని ఉధృతం చేసి ఈ నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయ్యే వరకు మేము పోరాడతామని చెప్పేసి ఇప్పటికి మా గుంటూరులో దాదాపుగా ఒక అరవై రోజులు బట్టి ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నాము, ఇంకా కొనసాగిస్తామని చెప్పేసి. ఇకపోతే ప్రతి విషయంలో కూడా Guntur, విజయవాడ కలిసి చేస్తే సక్సెస్ కాని అంశం అంటూ లేదు. గతంలో కూడా హైకోర్టు కోసం అని చెప్పేసి, హైకోర్టు బెంచ్ కోసం అని చెప్పి పోరాడాము. ఆ పోరాటంలో భాగంగా వెంటనే ఫలితం రాలేదు, కానీ తర్వాత అసలు కోర్టే వచ్చేసింది. కాబట్టి ఆ సంఘీభావం అనేది ఇక్కడ అడ్వకేట్స్గా కాకుండా విజయవాడ, Guntur వాళ్ళకి ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని నీరుగార్చడానికని చెప్పేసి విజయవాడలో మానేశారు, గుంటూరులో మానేశారు అని చెప్తే దూరంగా ఉన్నవాడు ఆటోమేటిక్గా మానేస్తారు. కాబట్టి మనం మానేయాల్సిన అవసరం లేదు, మనమే కంటిన్యూ చేయాలి.
See, the manner in which the manner in which the government is acting is highly objectionable to the advocates community. I am very proud of my advocates, fraternity advocates from Vijayawada. I assure that we are all the people taking part, taking light to the general public that there is a illegality and the act is not in accordance to the interests of the people of the country, and the right to property shall not be put in the hands of the revenue officials. In the event of the officers who are eligible for abdication and dereliction of duties, they are, shall not be allowed to entertain the Land Titling Act. It is only the judicial officers who are competent and efficient people where there is less possibility for negligence and dereliction. And therefore, I, we appeal the entire public to cooperate our brother community in getting this act be nullified. And I am very much happy, happy to hear my best friend, Mister Somu Krishnamurthy.